Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక నర్మదకి నిజం తెలిసిపోయిందని నర్మదని ఇక ప్రేమని కిడ్నాప్ చేయాలని చూసిన ఇక భాగ్యం అయితే ఇక నర్మదని కిడ్నాప్ చేయడంతో ఇక ప్రేమ తప్పించుకుని వెళ్ళి ఇక ప్రేమ అయితే ధీరజ్కి అసలు నిజం చెప్పడంతో ఇక ధీరజ్ అయితే భాగ్యం చెంప పలగొట్టి ఇక అందరి ముందు వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెట్టబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వరలక్ష్మి వ్రతానికి ఇక ముందుగా నేను పెద్ద కోడల్ని కాబట్టి ఈ వ్రతంలో నేనే కూర్చుంటాను అని ఇక చెప్పడంతో శ్రీవల్లి ఇక అప్పుడే ప్రేమ నర్మద ఇద్దరూ వచ్చి, అక్క నిజంగానే నువ్వు పెద్దదానివి కాబట్టి నువ్వే కూర్చో అక్క, మేమేమీ కూర్చోమక్క, నీ తర్వాతే మేము అని ఇక నర్మద ప్రేమ అంటూ ఉంటారు. అప్పుడే ఇదేంటి ఇక్కడ రచ్చరచ్చ అవుతుంది వీళ్ళదు, ఇక ఆ రామరాజు తిడతాడనుకుంటే వీళ్ళేంటి ఇక ఒప్పుకున్నారు అని ఇక భాగ్యం ఇక ఈ శ్రీవల్లి అయితే అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక పూజారి గారైతే, అమ్మ వ్రతంలో కూర్చుంటున్నావు కదా, ఇక మీ కోడళ్ళయి ముగ్గురివి నగలు తీసుకువచ్చి వరలక్ష్మి వ్రతంలో పెట్టాలి, అలా అయితే వరాలు కురిపిస్తుంది అని ఇక చెప్పగానే ఇక వెంటనే నర్మద ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. శ్రీవల్లి భాగ్యం మాత్రం షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఇదేంటి అచ్చబాబోయ్, ఇప్పుడు ఈ బంగారం గురించి ఇప్పుడు పెట్టడం ఏంటి, ఇప్పుడు నా నగలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే నా కొంప కొల్లేరవుతుంది, ఇప్పుడు నేనేం చేద్దును అని ఇక శ్రీవల్లి అయితే చాలా బాధపడుతూ ఇక చాలా బాధపడుతూ అలాగే ఆలోచిస్తూ నిల్చుంటుంది. అప్పుడే ఇక నర్మద ప్రేమ, అక్క ఏం ఆలోచిస్తున్నావు అక్క, వెంటనే వెళ్ళి నీ నగలు పట్టుకొచ్చేసేయ్, ఇక పూజారి గారు చెప్పారు కదా, ఇక వినపడం లేదా అని నర్మద ప్రేమ వెటకారంగా శ్రీవల్లిని అంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే వెంటనే ఇక తన రూమ్లోకి వెళ్ళి, ఏంటమ్మా ఇలా జరిగిందేంటి అని ఏం చేయాలి అని ఇక అన్నీ విసిరేస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం వస్తుంది. ఏంటే ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక ఏదో ఒకటి చేద్దాం అని ఇక అనగానే, లేదు నీ వల్లే జరిగింది, ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన నాకు ప్రాణమైన బా నన్ను వదిలేస్తాడు, ఇదంతా నీ వల్లే, నువ్వే మోసం చేసి పెళ్లి జరిపించావు, ఇప్పుడు ఈ నగల విషయం బయటపడిపోతుంది, నేనేం చేయాలి అని ఇక శ్రీవల్లి అయితే ఇక నా నా బతుకు రోడ్డు పాలవుతుంది, ఇదంతా నీ వల్లే అని ఏడుస్తూ ఇక శ్రీవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, ఏంటే కొద్దిసేపు ఆగు, నేను నన్ను ఆలోచించనివ్వు అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు, ఈరోజు నీ వల్లే కదా ఇదంతా జరిగింది, ఇంకేం చేయనవసరం లేదు అని ఇక నా పని అయిపోయినట్లే అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే భాగ్యం, ఆగు ఏదో ఒకటి ఆలోచించనివ్వు అని ఇక ఇక చెంబు తీసుకొస్తుంది కదా.
ఇక ఆ చెంబులో ఇక అన్ని బంగారపు నగలు అని ఇక రోల్డ్ గోల్డ్ తీసుకువచ్చారు కదా, అవన్నీ అందులో వేసి ఇక అందులో నుంచి బయటికి రాకుండా ఇక ఆ చెంబుని దగ్గరికి కొట్టేస్తారు. ఇక అవి తీసుకొని ఇక అక్కడికి వెళ్తే ఇక ఇప్పుడు మనని ఎవరు పట్టుకోనివ్వరే అని ఇక భాగ్యం అయితే శ్రీవల్లికి చెప్తుంది. అమ్మా చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇక శ్రీవల్లి అయితే సంతోషపడుతూ ఉంటుంది. అప్పటి వరకు నర్మద ప్రేమ ఎంత పిలిచినా రాకుండా ఉండడంతో ఇదేంటి వీళ్ళు రూమ్లోకి వెళ్ళి ఇంకా రావడం లేదు, ఆలస్యమైపోతుంది వ్రత పూజకి అని అంటూ ఉంటాడు పూజారి అయితే. వెంటనే ఇక వాళ్ళైతే బయలుదేరి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద ప్రేమ ఇదేంటి వీళ్ళేంటి ఇలా కప్పుకొని వస్తున్నారు, ఇక అవి నగలేనా కావా అని చూస్తూ ఉంటారు. అక్క నీ నగలు తీసి ఇక దేవుని ముందు పెట్టక్క, ముందుగా నువ్వే కదా వ్రతం చేసేది అని ఇక అంటూ ఉంటారు నర్మద ప్రేమ అయితే. వెంటనే ఇక శ్రీవల్లి అయితే ఇక టవల్ తీసేసి చూసేసరికి అందులో ఇక కలశం మాత్రమే ఉంటుంది. ఇదేంటక్క నగలు తీసుకురమ్మంటే ఇది తీసుకొచ్చావు అని ఇక శ్రీవల్లిని నర్మద ప్రేమ అంటూ ఉంటారు. ఇక ఈ ఇందులో నా బంగారపు నగలన్నీ ఇందులోనే ఉన్నాయి అని ఇక అనగానే ఏంటమ్మా అందులో ఉండడం ఏంటి అని రామరాజు అంటూ ఉంటాడు. అవును మామయ్య గారు, గా మధ్య మన మన ఇంట్లో ఇంకా మన ఊర్లో అంతా దొంగలు పడ్డారు కదా, అందుకనే నగలు ఎక్కడికి పోకుండా ఇందులో వేసేసాము అని అని భాగ్యం శ్రీవల్లి అంటూ ఉంటారు. అప్పుడే ఇక నావి ఎంతో కాస్ట్లీ నగలు కదా, అందుకనే అందులో వేశాము జాగ్రత్తగా ఉండడానికి అని ఇక అనగానే ఆ చెంబు చెంబు తీసుకుపోతే ఏం చేస్తారమ్మా అని ఇక అంటూ ఉంటాడు. ఇక అందుకనే కదా ఆ చెంబు నుంచి బయటికి రాకుండా అలా ఉన్నవి అని ఇక భాగ్యం అయితే ఏదో ఒకటి సవరించి చెప్తుంది. వెంటనే నర్మద ప్రేమ, అక్క ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ మామూలు వాళ్ళ కాదక్క, ఈరోజు ఈ పని చేయడం వల్ల ఈ నగల విషయం బయటపడలేదు, కానీ వీళ్ళ గురించి ఏదో ఒకరోజు బయట పెట్టాలక్క, లేకపోతే మన కుటుంబాన్ని కూడా ఈ విధంగానే నాశనం చేస్తారు. వీళ్ళని చూస్తుంటే ఈరోజు అర్థమైపోయింది నాకు, వీళ్ళు ఎంత మోసం చేస్తారా, ఈ కలశంలో బంగారపు నగలని ఆ రోల్డు గోల్డ్ నగలు వేసి ఇక మామయ్య ముందు ఆ నగలు పెట్టకుండా ఇక అందరికీ తెలిసిపోతుందని ఇలా చేయడం చాలా గ్రేట్ కదక్క, వాళ్ళు చాలా తెలివి తక్కువ వాళ్ళు కాదక్క, చాలా తెలివైన వాళ్ళే, మనని చిన్న మామూలుగా మోసం చేయలేదు, మనం తెలివితో ఇలా చేస్తే వాళ్ళు తెలివితో మననే దెబ్బ కొట్టారక్క అని ఇక ప్రేమ నర్మదతో అంటూ ఉంటుంది. అవును ప్రేమ, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళ గురించి ఎలాగో అలా బయట పెట్టాలి, మన వాళ్ళందరికీ తెలియజేయాలి, లేకపోతే మన కుటుంబం మొత్తం రోడ్డుకి ఎక్కవలసిందే, వీళ్ళు చూస్తుంటే అలానే చేయాలని చూస్తున్నారు అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. సరే అక్క ఇక ఇది వదిలేసి తర్వాత దాని గురించి ఆలోచిద్దాం అని ఇక నర్మద ప్రేమ అయితే ఇక వ్రతాన్ని ముగించుకొని ఇక చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దాం అక్క, వీళ్ళ గురించి ఎలా బయట పెడదాం అని ఇక ఆలోచిస్తూ ఉంటారు. అవును ప్రేమ, మనం ప్రతిసారి వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలని ప్రయత్నించి వృధా చేశాం. కానీ ఈసారి మనం వాళ్ళ ఇల్లు దగ్గరికి వెళ్దాం, ఎలాగైనా వెతుక్కుంటూ వెళ్దాం, వాళ్ళ గురించి తెలుసుకుందాం అని ఇక నర్మద పట్టుదలతో అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క నువ్వు చెప్పినట్లే టైం వేస్ట్ చేయకుండా మొత్తం వాళ్ళ గురించే వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకుందాం అక్క, ఇక ఇప్పటి నుంచే ప్రారంభిద్దాం అని ఇక అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే భాగ్యం భాగ్యం పెనిమిటి వెళ్ళొస్తామని అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఇక నర్మద ప్రేమ అయితే, అక్క వాళ్ళు వెళ్తున్నారక్క, ఇక ఇంత ముందులాగా వాళ్ళు మనల్ని చూడకుండా మనం ఎలాగైనా వాళ్ళని ఫాలో అవ్వుకుంటూ వెళ్ళాలి, ఇక తొందరగా వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలక్క అని ఇక ఇద్దరు మాట్లాడుకొని ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. ఇక వెంటనే ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి వెళుతూ ఉంటారు కదా, వెనుతిరిగి చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక నర్మద ప్రేమ మాత్రం వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ వెనకాలే ఫాలో అవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి ఇంటికైతే వచ్చేసారు. అమ్మైసా ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నట్టు ఉంది. కొద్దిసేపట్లో మన బిడ్డ దొరికిపోయేది, మన అమ్ముడు దొరికిపోతే ఇప్పుడు మనం మన అమ్ముడు మన ఇంటి దగ్గరికే వచ్చేది, మన కలలన్నీ వృధా అయిపోయేవి కదండి అని ఇక అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే భాగ్యం పెనిమిటి, అవునే భాగ్యం, ఈరోజు నీ తెలివి తెలివిగల పనితో ఈరోజు మన అమ్ముడు జీవితాన్ని కాపాడావే, ఇక మన అమ్ముడు బాధపడుతుంటే నా కళ్ళలో నీళ్ళొచ్చాయి అని ఇక భాగ్యం పెనిమిటి అంటూ ఉంటాడు. కానీ ఏదో ఒకరోజు మన గురించి బయటపడితే మన అమ్ముడిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు, మళ్ళీ ఇంటికి రావాల్సిందే, ఎలానో ఏమో అని ఇక అంటూ చాలా బాధపడుతూ నువ్వు ఇలానే ఆలోచించు, నువ్వు ఈ విధంగా ఆలోచిస్తే ఏం జరుగుతుందో అని నాకు భయంగా ఉంది అని ఇక భాగ్యం అయితే భాగ్యం పెనిమిటో అంటూ ఉంటుంది. ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి మాట్లాడుకుంటూ ఇక ఈరోజైతే చాలా సంతోషంగా ఉంది, ఆ నర్మదని ప్రేమని దెబ్బ కొట్టాము, చాలా సంతోషంగా ఉంది, నాకు ఈ సంతోషాన్ని మరపు రానిది అని ఇక భాగ్యం తన పెనిమిటితో చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే నర్మదా ప్రేమ వాళ్ళకి తెలియకుండా ఫాలో అవ్వుకుంటూ ఇంటికి వస్తారు కదా. ఇక వెంటనే డోర్ తడుతూ ఉంటారు. అప్పుడే భాగ్యం భాగ్యం పెనిమిటి ఆ వస్తున్నాం ఆగండి అని ఇక డోర్ తీస్తారు. వెంటనే నర్మదా ప్రేమ ఉంటారు. వాళ్ళని చూసి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏమే భాగ్యం, ఇది కళా నిజమా అని భాగ్యం పెనిమిటి అంటూ ఉంటాడు. అప్పుడే భాగ్యం, ఇది నిజమే అండి, వీళ్ళేంటి డైరెక్ట్గా ఇంటికే వచ్చేసారు, ఎలా తెలుసు అని ఇక భాగ్యం కంగారు పడుతూ అంటూ ఉంటుంది. ఏమోనే భాగ్యం అని ఇక భాగ్యం పెనిమిటి అంటూ ఉంటాడు. ఏంటి ఇలా వచ్చామని ఎలా తెలుసు అనుకుంటున్నారా అని ఇక అంటూ ఉంటారు నర్మదా ప్రేమ అయితే. అప్పుడే ఇక భాగ్యం భాగ్యం పెనిమిటి అయితే ఏంటి ఏంటి అని కంగారు పడుతూ ఉంటారు. ఇక మీ జీవితం మీ ఇల్లు చాలా బాగుంది కదా బాబాయ్ గారు, బాగుంది, అసలు ఇంత కోటీశ్వర్ల ఇల్లు ఇంత పెద్దగా ఉంటుందని కలలో కూడా అనుకోలేము అని నర్మదా ప్రేమ వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు.
ఏంటి బాబాయ్ గారు ఏం చేస్తున్నారు, పిండి పిసుకుతున్నారేంటి అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఇక కంగారు పడుతూ అలానే ఇలాంటి ఇంట్లో మీరుండడం ఏంటి బాబాయ్ గారు, మీరు ఫైనాన్స్ వ్యాపారి కదా, మీరు పెద్ద బిజినెస్ మ్యాన్లు కదా, మీరు కోటీశ్వర్లు కదా, ఇలా ఉండడం ఏంటి, మీరు ఈ పెంకుటింట్లో ఉండడం ఏంటి, అయినా మీ డ్రెస్సింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి బాబాయ్ గారు ఇలా ఉంది, మీకు సూట్ ఉంటుంది కదా, అయినా ఇక పిన్ని గారు కూడా ధనవంతురాల్లాగా రెడీ అవుతారు కదా, ఇక నగలు దిగేసుకుంటారు కదా, ఇలా ఉండడం ఏంటి అని ఇక నర్మద ప్రేమ వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక అమ్మ సారీ అమ్మ అని కంగారు పడుతూ ఉంటారు. ఏంటి సారీ, ఇప్పుడు మీ అసలు నిజ స్వరూపం తెలిసిపోయింది, మీకు మీ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవని అర్థమైపోయింది, మీరు అవసరాన్ని బట్టి ఇక అద్దెకు అద్దె ఇచ్చి పెద్దింట్లో ఉన్నారు మాకు తెలుసు. ఇక బాబాయ్ గారు ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటాడు, మాకు ఇంతకుముందే తెలుసు, కానీ మమ్మల్ని ఇక కవర్ చేసి మీరు ఈ విధంగా మార్చాలని చూశారు, కానీ ఈసారి మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడే వెళ్తున్నాను ఇప్పుడే వెళ్తున్నాను మా మామయ్య గారిని తీసుకొచ్చి మీ అంతు చూస్తాను అని ఇక నర్మదా ప్రేమ అయితే పరిగెత్తుతూ ఉండగా అప్పుడే భాగ్యం భాగ్యం పెనిమిటి నర్మదని ఇక పట్టుకుంటేశారు. ఇక నర్మదని ప్రేమని పట్టుకొని ఇక కిడ్నాప్ అయితే చేస్తారు. వెంటనే ఇక ఏంటే ఏం చెప్తావు, మీ మామయ్య గారికి మేము ఆస్తులు అంతస్తులు లేవని మేము పేదవాళ్ళమని చెప్తావా, మేము ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ బ్రతుకుతామని చెప్తావా, అలా చెప్తే మా అమ్ముడి జీవితం ఆగమైపోతుంది, నాకు తెలుసు, కాబట్టి మిమ్మల్ని చంపేయడానికైనా నేను సిద్ధపడతాను అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే నర్మద చాలా బాధపడుతూ ఇక ఎలా ఇలా గురించి మామయ్య గారికి ఎలా తెలిసేది అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోగానే ఇక ప్రేమ అక్కడి నుంచి తప్పించుకొని ఇక వెళ్ళిపోతుంది కదా. ఇక ప్రేమ అయితే తలకి గాయం కావడంతో ఇక ఇంటికైతే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెంటనే ధీరజ్ ప్రేమను చూసి ఏంటి ప్రేమ, ఏంటి తలకి గాయం ఏంటి, అసలు ఏమైంది, ఇంత కంగారుగా ఉన్నావు అని ధీరజ్ అంటూ ఉంటాడు. రే ధీరజ్ అసలు నిజం చెప్పాలరా నీకు అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఏంటే ఏం జరిగింది అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అరే రే ధీరజ్, ఇక శ్రీవల్లి అక్క వాళ్ళది కుటుంబం కోటీశ్వర్లు కాదు, వాళ్ళు ధనవంతులు కాదు, ఇక వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదురా, ఇక వాళ్ళ గురించి అసలు నిజం చెప్పాలని ఇక వాళ్ళకు నిజ స్వరూపం తెలుసుకున్నాము, ఇక చెప్పాలని నేను నర్మదా అక్క పరిగెత్తుకుంటూ వస్తుంటే అక్కని కిడ్నాప్ చేశారు, నన్ను కూడా కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారు, కానీ నేను తప్పించుకొని వచ్చానురా, తొందరగా వాళ్ళని పట్టుకొని అక్కని కాపాడాలరా, ఇక వాళ్ళ వాళ్ళు ఆస్తులు అంతస్తులు ఉన్నాయని మనం మోసం చేసి మన కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని చూస్తున్నారు, ఈ వల్లి అక్క కూడా అలానే చూస్తుంది అని ఇక చెప్పగానే ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునరా ధీరజ్, నిజం నిజం చెప్తున్నాము, వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ ఉంటాడు. ఇక వాళ్ళు ధనవంతులని బావగారిని మన కుటుంబాన్ని మోసం చేశారు కాబట్టి ఇక మనల్ని మోసపోయాము, ఇంకా ఇంకా మనల్ని రోడ్డు పాలు చేయాలని చూశారు. అందుకనే నర్మదా అక్క నేను వాళ్ళ గురించి తెలుసుకొని మేము వాళ్ళ గురించి బయట పెట్టాలి మామయ్య గారి ముందు సాక్ష్యాలతో అని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తే ఇక వాళ్ళు మమ్మల్ని చూసేసి మేము నిజం ఎక్కడ బయట పెడతామని మమ్మల్ని కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారు. నర్మదా అక్క చిక్కుకుపోయింది. ముందుగా మనం అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇక వాళ్ళ నిజ స్వరూపాన్ని మామయ్య ముందు బయట పెట్టాలి అని ఇక ధీరజ్ ఆ ధీరజ్ ముందు ప్రేమ అంటూ ఉంటుంది. వెంటనే ఇక ధీరజ్ అయితే ఇక ప్రేమను తీసుకొని ఇక అక్కడికి వెళ్ళి ఇక నర్మదని కాపాడేసి ఇక వెంటనే వాళ్ళ నాన్నని తీసుకొచ్చి వాళ్ళ బండారాన్ని అయితే బయట పెడతాడు. వెంటనే ఇక రామరాజు అయితే ఇక భాగ్యం పెరిమిటి గొంతు పట్టి, ఏంట్రా ఇంత మోసం చేస్తారా మమ్మల్ని, నా కొడుకుని ఇంత మోసం చేస్తారా, ఇంకా నా కుటుంబాన్ని ఇక ఏం చేయాలని మీరు చూశారు అని ఇక భాగ్యం పెరిమిటి గొంతు పట్టేశాడు. ఇక ధీరజ్ అయితే భాగ్యం చెంప పలగొట్టి, మా అన్నయ్యని మమ్మల్ని మోసం చేస్తారా, ఇలాంటి వాళ్ళు మా ఇంట్లో ఉండడం ఏంటి, ఇక నుంచి వల్లి ఇంట్లో ఉండ అవసరం లేదు అని ఇక వెంటనే ఇక చందు అయితే ఇక వాళ్ళ నిజ స్వరూపం తెలుసుకొని శ్రీవల్లినైతే మెడపట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఈ విధంగానైతే ఇక ప్రేమ నర్మదలైతే ఇక భాగ్యం భాగ్యం కుటుంబం గురించి నిజాన్నైతే ఇక అందరి ముందు బయట పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.